గురుద్రోహం అంటే ఏమిటి, శిష్యద్రోహం అంటే ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. గురుద్రోహం విషయానికి వచ్చేస్తే, గురువుగారి దగ్గరనే ఉంటూ, గురువుగారి దగ్గరనే కాలక్షేపం చేస్తూ, తన పెట్టిందే తింటూ, గురువుగారికి తెలియకుండా తన కూతురుతో కానీ ఇక తనకు సంబంధించిన వ్యక్తులతో కానీ ఫిజికల్గా కలవడం, లవ్ పేరుతో మోసం చేయడం, అలా చేయడం లాంటివి చేస్తే ఖచ్చితంగా గురుద్రోహం కిందికి వస్తుంది. ఇది 100% వస్తుంది. ఇక గురువు దగ్గరనే విద్య తీసుకున్న తర్వాత గురువును పట్టించుకోకపోవడం, అంటే గురువు గారు కనిపించినా కూడా హే నువ్వెంతరా భయ్ అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోవడం లాంటివి, ఆ గురువును లెక్క చేయకుండా ఉండడం లాంటిది కూడా గురుద్రోహం కిందకే వస్తుంది. ఇక మనము గురువు గారు ఒక మార్గం చెప్తుంటారు విద్య నేర్చుకున్నప్పుడు, మనం సెకండ్ ఆప్షన్ అంటే గురువుగారు మంచి కోసం చెప్తే మనం చెడు కోసం యూజ్ చేసినప్పుడు కూడా ఖచ్చితంగా అది గురుద్రోహం కిందకి అయితే రాదు, కానీ మన కర్మఫలంలో పడుతుంది. సో దీన్ని కూడా ఒక వరకు గురుద్రోహమే అంటారు. ఇక శిష్యద్రోహం అంటే ఏమిటి? శిష్యద్రోహం అంటే ఒక శిష్యుడు ఎంత చేసినా కూడా, విద్య సంపాదించినా కూడా ఆ విద్య పనిచేయకుండా చేయడం లాంటిది శిష్యద్రోహం కిందకి వస్తుంది. ఇక తను ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా ఆ విద్య ఫలించదు, దాని పూర్తి విధి విధానాలు ఎవరు చెప్పరు, శిష్యద్రోహం కిందకే వస్తుంది. సో ఈ రోజుల్లో గురు శిష్యద్రోహం ఉందంటే 100కు 200% లేదని చెప్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరున్నారండి, అప్పట్లో ఒక దగ్గర గురు దగ్గర విద్య తీసుకున్న తర్వాత కిలో బియ్యము, ఒక కిలో పప్పు, కొద్దిగంత అమౌంట్ చేతిలో పెట్టి కాలు మొక్కేసి ఆశీర్వాదం తీసుకొని వచ్చేసేవాళ్ళు, వాళ్ళు సంతోషంగా పంపించేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో వాళ్ళ దగ్గర ఎవరు పెట్టుకొని ఫుడ్ పెట్టరు. మనకి ఇది కావాలి అంటే నాకు ఇంత కావాలి, డిమాండ్ అంతే. ఆడ ఇంకేముందండి, మీరు అర్థం చేసుకోండి. మీరు ఆ మాత్రం తెలివి లేదా, సెన్స్ లేదా? అలాంటి మనకు అలాంటివి కావాలి. మనకు రోజుకు కొత్త గురువులు కావాలి. గురువుగారు వాళ్ళు చెప్పారు, మంత్రం చెప్పినంత మాత్రాన మంత్రవాది, తంత్రం చెప్పినంత మాత్రాన తంత్రవాది, అదంతా మనం తలకేసుకోవద్దు. గురుగారు చెప్పారు కాబట్టి మనం దాన్ని తలకేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, విద్య వేరు, మంత్రం వేరు. మీరు ఎన్ని మంత్రాలు పెంచుకుంటూ పోవడం వల్ల ఉపయోగం లేదు. మీరు విద్యను పెంచుకోవాలి అంటే ఒక విద్య మీ దగ్గర ఉండాలి. విద్య అంటే ఇప్పుడు మీరు అర్థం చేయడానికి నేను చాలా సింపుల్గా చెప్తాను వినండి. మీరు దగ్గర ఒక ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు మీకు ఏమిటికి ఏమిటికి రక్షణ వస్తబడుతుంది? ఎండ నుంచి కాపాడుతుంది, నీడ నుంచి కాపాడుతుంది, చలి నుంచి, వర్షం నుంచి, ఇక దొంగల నుంచి. మనం ఆ ఇంట్లో ఏమేం చేసుకోవచ్చు? తినొచ్చు, పడుకోవచ్చు, కూర్చోవచ్చు, టీవీ చూడవచ్చు, భరతనాట్యం కూడా చేయొచ్చు. ఒక ఇల్లు మనకి ఇన్ని సౌకర్యాలు ఇస్తున్నప్పుడు మనము టీవీ చూడడానికి సపరేట్ ఇల్లు, ఎండ రావాలంటే సపరేట్ ఇల్లు, వర్షానికి వర్షం పడుతుంది, వర్షం రాకుండా ఉండడానికి సపరేట్ ఇల్లు, ఇలా కట్టుకుంటున్నామా? లేదు. ఇప్పుడు నేను చెప్పింది ఏంది, ప్రతి ఒక్కడు తలనొప్పికి ఒక దీక్ష, మంత్రనొప్పికి ఒక దీక్ష, మోకాళ్ళ నొప్పికి ఒక దీక్ష. ఇదంతా ఏంటండి మీకు అర్థం కావట్లేదు అసలు. ఓరి బాబు, దీక్ష అనేది మీకు నచ్చితే మీరు దీక్ష చేయొచ్చు, చేయకపోవచ్చు. నేను చికెన్ తినే సాధన చేస్తానంటే చెయ్యి, వస్తే వస్తుంది ఆ డబ్బా, రాకపోతే రాదంతే. మీకు విధి విధానం తెలిస్తే హ్యాపీగా శివాలయంకి వెళ్ళేసి మీరు మనస్ఫూర్తిగా శివాలయంకి వెళ్ళి, నేను తండ్రి నేను పలానా చేస్తాను, నాకు దీక్ష, నేను నీ రూపంగా దీక్షలా ఉంటాను అంటే దీక్షలా ఉండు. లేదు నేను మామూలుగా గడుపుతూ నేను నిచ్చేస్తాను, నీ అనుగ్రహం కలిగించు అన్నా కూడా వాళ్ళు కలిగిస్తారు, అదంతే. అది దీనికోసం అంటూ మీరు సపరేటు ఏమంటారు సపరేట్ స్టైల్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఒళ్ళంతా రుద్రాక్షలు వేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఇక కొంతమంది శిష్యులకి ద్రోహం చేస్తూ ఉంటారు, అది చాలా దారుణమైన ద్రోహం చేస్తారు. దాని గురించి మన టాపిక్ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ రోజుల్లో గురు శిష్య ద్రోహం అనేది లేదండి. ఎందుకంటే మనం విద్యను కొనుక్కుంటున్నాం, దాన్ని ఎలా యూజ్ చేస్తాము అనేది అసంభవం, వాళ్ళకి అనవసరం. అది మంచి కోసం యూజ్ చేస్తామా చెడు కోసం యూజ్ చేస్తామా అనవసరం. నేను చెప్పాను కదా గురుద్రోహం అంటే ఏమిటి అని నేను ఫస్ట్ లైన్లో చెప్పాను. అలా చేస్తే కనుక రే గుర్తుపెట్టుకోండి, అలా ఎవరైనా చేశారనుకో, గురువు దగ్గరనే విద్య నేర్చుకొని గురువు వాళ్ళ కూతుర్ని కావచ్చు, తనకు సంబంధించి పడే లేడీస్ని కావచ్చు వాడుకుంటే మాత్రం 100కు 200% మోసం కాదు, గురుద్రోహానికి గురుద్రోహం లాగా అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మిగతాయి మీరు ఏం చేసినా అది కాదు. శిష్యద్రోహం అంటే మాత్రం అతి భయంకరమైనది. అంటే ఒక శిష్యునికి ఒక విద్య అంటే ఒక ఏదో ఒకటి ఇచ్చిన తర్వాత దాన్ని పని చేయకుండా చేయడం లాంటివి చేసినా కూడా అది శిష్యద్రోహం కిందకే వస్తుంది. ఇంతే, ఇంతకు మించి అయితే ఏమీ లేదు. దీని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా చాలా వరకు లేదు. చాలామంది గురుద్రోహం అంటే ఏంటి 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 అని నాకు ఇద్దరు ముగ్గురు మెసేజ్ చేయడం వల్ల నేను దీని గురించి చెప్పడం జరిగింది. ఈ వీడియో అయితే మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరో వీడియోలో ఇంకో టాపిక్ గురించి మాట్లాడుకుందాం.